అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముందుగా ప్రార్థనతో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఈరోజు పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు బుధవారము, విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, ఏకాదశి తిథి, నక్షత్రము పునర్వసు ఉదయం తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం వస్తుంది. రాహుకాలం మనకు మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు ఉంది. ఈరోజు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి ఇట్లాంటి మంచి పనులైనా మనం ప్రారంభం చేసుకోవచ్చు. ప్రయాణాలు ఎవరైతే ప్రయాణాలకు బయలుదేరుతారో వారు అనుకున్నటువంటి పనులు విజయవంతంగా పూర్తవుతాయి. పుష్యమి నక్షత్రం రోజు ఏవైనా ఆపరేషన్స్ లాంటివి చేసుకుంటే కూడా మంచి శుభమే జరుగుతుంది. కొత్త విద్యలు కూడా ప్రారంభం చేసుకోవచ్చు. తర్వాత వైద్యుడికి చూపించుకోవడానికి కూడా చాలా మంచిది. ఈరోజు వాహనాల కొనుగోలు లాంటివి కూడా చేసుకోవచ్చు. మామూలుగా అయితే పితృపక్షాలు రోజువారీ కార్యక్రమాలు దిగ్విజయవంతంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఏకాదశి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణము లేదా విష్ణు అష్టోత్తరం కానీ, కృష్ణాష్టకం కానీ, హరియాష్టకం కానీ ఇట్లాంటివి చదివితే ఈరోజు పుణ్యము పురుషార్థము. ఏకాదశి ఉపవాసం ఉంటే చాలా బాగుంటుంది. వృద్ధులు, పిల్లలు ఇట్లాంటి వాళ్ళు వాళ్ళకు తగిన ఆహారము, గర్భిణీ స్త్రీలు వాళ్ళకు తగిన ఆహారము అందించవచ్చు. మిగతా వాళ్ళు పండ్లు, ఫలాలు లేదా ఉపవసించినా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క విష్ణుమూర్తి అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అడిగేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్. ఈ Gnana Pradeepam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి.